శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని స్పార్క్ సిటీ సమీపంలో పీఎస్బీ హెల్త్ కేర్ను ప్రారంభించారు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. ఆత్మకూరు పట్టణంలోని నెల్లూరు పాలెంకు వెళ్లే మార్గ మధ్యలో స్పార్క్ సిటీలో ortho specialist doctor P S B Srinivasulu, child specialist doctor Amarajyothi వారి ఆధ్వర్యంలో నిర్మించిన నూతన పీఎస్బీ హెల్త్ కేర్ వైద్యశాలను రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి ప్రారంభించారు. మంత్రి ఆనం ఈ కార్యక్రమానికి వచ్చిన సందర్భంగా నిర్వాహకులు భారీగా స్వాగతం పలుకుతూ గజమాలతో సత్కరించారు. హాస్పిటల్ ప్రారంభించిన అనంతరం హాస్పిటల్ యాజమాన్యంతో మంత్రి ఆనం మాట్లాడుతూ, ఎంబీబీఎస్ చేసిన వైద్యులు పట్టణాల వైపు తరలి వెళ్తుంటున్నారని, ఆత్మకూరు లాంటి గ్రామీణ ప్రాంతాల పేద మధ్య తరగతి ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని వైద్యులు, ఆసుపత్రి యాజమాన్యంకు మంత్రి ఆనం సూచించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని ప్రభుత్వ వైద్యశాలలో నిత్య అన్నదాత కంచి పరమేశ్వర్ రెడ్డి, ఆత్మకూరు పట్టణ సీనియర్ వైద్యులు డాక్టర్ సుధాకర్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
మేడం కూడా గవర్నమెంట్ హాస్పిటల్ మంచి పేరు.
తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్య దివే దివే నమస్కుర్వాణాయ ఏరంగేతయ భేతాయేవ దైవతాః శ్రీనాది.
సార్, మీ పేరు?
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ పిఎస్బి శ్రీనివాసులు, ఎముకలు కీళ్ళు నరాల స్పెషలిస్టును. నా చదువంతా హైదరాబాద్ ఉస్మానియా హాస్పిటల్లో జరిగింది. మాది నేటివ్ నెల్లూరు. ఈ ఆత్మకూరు పరిసర ప్రాంత గ్రామాలకు రూరల్ ఏరియాలో సేవ చేయాలన్న ఉద్దేశంతో గౌరవ మంత్రి మంత్రివర్యులు ఆనం రామనారాయణరెడ్డి గారు ఆ, మరియు ఆత్మకూరులో ఎంతో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న కంచి సాంబశివ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ కంచి పరమేశ్వర రెడ్డి గారి ఆశీర్వాదము మరియు కేకేఆర్ హాస్పిటల్ సుధాకర్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, ఆ మంత్రి గారి సూచనల మేరకు వారి ఆశీర్వాదంతో ఈ రూరల్ ఏరియాలో సేవ చేయాలని నేను పిఎస్బి హెల్త్ కేర్ హాస్పిటల్ను నేను ఆత్మకూరును స్పార్క్ సిటీ నందు స్టార్ట్ చేయడం జరిగింది.
ఈ హాస్పిటల్ యొక్క ముఖ్య ఉద్దేశము గ్రామీణ ప్రాంతాలకు అత్యాధునిక వైద్యం అందుబాటులో ఉండాలని ఉద్దేశ సదుద్దేశంతో నేను doctor P S B Srinivas, orthopaedic surgeon, మా మా ధర్మపత్ని డాక్టర్ అమరజ్యోతి, చిన్నపిల్లల వైద్యురాలు, ఈ హాస్పిటల్ స్టార్ట్ చేయడం జరిగింది. మా దగ్గర ఆర్థోపెడిక్, చిన్నపిల్లల అత్యాధునిక వైద్యం అందుబాటులో ఉండేటట్టు చేస్తున్నాము. ఎక్స్రే, ల్యాబు, ఈసీజీ, ఇతర సదుపాయాలు కూడా ఇక్కడ ఉండేటట్టు, గ్రామీణ ప్రాంత ప్రజ- ప్రజలకు ఇరవై నాలుగు గంటలు వైద్యం అందుబాటులో ఉండేటట్టు మేము ప్లాన్ చేసి ఇలాంటి సదుద్దేశంతో ఈ హాస్పిటల్ స్టార్ట్ చేయడం జరిగింది. మీ అందరి సహకా సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటూ నేను తెలియజేసుకుంటున్నాను.